అరికాలలో మంటలు, చేతుల్లో తిమ్మిర్లు లాగా వస్తూ ఉన్నాయా? అయితే మీకు మతిమరుపు సమస్య ఖచ్చితంగా వస్తుంది అంటున్నారు celebrity homeopathy expert doctor Chetan Raj గారు. అసలు అరికాలలో మంటలకి మనకు పైనున్న బ్రెయిన్కి ఇంటర్లింక్ ఎక్కడ ఉందనేది సార్ని అడిగి తెలుసుకుందాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, సార్తో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మీరు ఆఫ్ the record చెప్పినప్పుడు అరికాలలో మంటలు ఉన్న వాళ్ళకి మతిమరుపు వస్తుంది నవీన్ అని చెప్పేసి అన్నారు. అంటే అసలు ఇంటర్లింక్ ఎక్కడుంది సార్ అంటే, లేదు మనం లైవ్లోనే మాట్లాడదాం అన్నారు. సో ఏంటి సార్ దీనికి?
ఇప్పుడు ఇప్పుడు ఇవి చేతులు ఉన్నాయి కదా, ఇవి కాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ బుర్ర ఉంటుంది కదా, ఇది స్పైనల్ కార్డ్ ఉంది.
ఎస్ ఎస్ oh yes yes yes
ప్రతిసారి మనం డిస్కస్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడకెళ్ళి నరాలు మొత్తం మీ బాడీలో పోతాయి. ఇది మెయిన్ ట్రాన్స్ఫార్మర్ మీ బాడీకి. నరాలు ఏం పాస్ చేస్తాయి?
కరెంట్.
కరెంట్ పాస్ చేస్తాయి.
Yes
అందరికీ ఏం నోషన్ ఉంటుంది, అరే రక్తం పోతుంది నరాల్లో అనేసి ఉంటుంది.
yes
కానీ కరెంట్ పాస్ చేస్తాయి నరాలు. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీ ఫింగర్స్ ఇట్లా పెట్టండి, నాలుగు క్లోజ్ చేయండి, మళ్ళీ ఓపెన్ చేయండి, ఇప్పుడు ఒకటే ఫింగర్ క్లోజ్ చేయండి ఇట్లా.
okay.
ఇది మీరు ఎట్లా గలు చేయగలుగుతున్నారు తెలుసా? మీకు నరాలు ఈడికెళ్ళి సప్లై చేస్తాయి.
సిగ్నల్స్ పంపిస్తున్నారు.
ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు క్లోజ్ చేయలేదు, మీరు అనుకున్నప్పుడే క్లోజ్ చేసిండ్రు, అవునా కదా?
ఎస్ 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 అవును
మీరు అనుకున్నారు కాబట్టి మీ బ్రెయిన్లకెళ్ళి సిగ్నల్ పోయింది, ఏళ్ళు మూసుకో అనేసి, అప్పుడు మీరు క్లోజ్ చేసిండ్రు.
అవును క్లోజ్ చేశాను. ఎస్
అయితే అట్లా ఉంటుంది. ఇప్పుడు మనం నడిచేటప్పుడు కూడా అట్లా ఉంటుంది. ఒక ఆయన వచ్చిర్రు సార్ మన దగ్గరికి, గుంటూరుకి వెళ్ళి వచ్చిండ్రు.
ఓకే ఓకే
ఏంది అంటే వాళ్ళ కొడుకు కోడళ్ళు ఇద్దరేమో గవర్నమెంట్ జాబ్ చేస్తారు, ఇద్దరు గవర్నమెంట్ జాబ్ చేస్తారు.
ఓకే
ఇప్పుడు పిల్లోనికి మూడున్నరకి స్కూల్కి వెళ్ళి తీసుకొని రావాలి, evening నాలుగున్నరకి ట్యూషన్ కాడ వదలాలి, ఏడింటికి మళ్ళీ తీసుకొని రావాలి.
okay evening afternoon. ఓకే
ఇప్పుడు ఈయన ఒక్కొక్కసారి పిల్లోడిని ఏడింటికి తీసుకొని రావాలనేసి విషయం కూడా మర్చిపోతుంది, అది మర్చిపోతుండ్రు.
ఓకే ఓకే
కొందరితోటి పేర్లు ఇట్లా, అరే మీ పేరేంది మర్చిపోయినా, రోజు కలుస్తారు కొందరితోటి.
yes yes ఓ మామూలుగా ఇది ఏజ్డ్ పర్సన్స్లో చూస్తుంటాం కదా సార్, అంటే ఆల్జీమర్స్ అంటూ ఉంటారు.
ఏ ఇప్పుడు ఆల్జైమర్స్ అంటారు, డిమెన్షియా అంటారు, ఇవన్నీ ఎక్కడ వస్తాయి ప్రాబ్లంలు?
Yes yes yes
బుర్రలో వస్తాయి.
yes yes yes
అయితే ఏమవుతుందంటే ఇప్పుడు మీరు ఎంఆర్ఐ చేయించుకున్నారు అనుకోండి, ఎంఆర్ఐ చేయించుకుంటే ఎట్లా అయితే మన వయస్సు పెరుగుతుంది కదా, అట్లా మన బ్రెయిన్ సైజ్ కొద్దిగా చిన్నగా అవుతుంది,
ఓ వయసు పెరిగే కొద్దీ సైజ్ చిన్నగా అవుతుంది.
చిన్నగా అవుతుంది. దాన్ని ఎట్రోపీ అంటారు, అంటే ఏజ్ రిలేటెడ్ ఎట్రోపీ.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు బ్రెయిన్ సైజ్ చిన్నగా అవుతుంది, అంటే మనకు కొద్దిగా మత్తు మార్పు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరే ఆలోచించి చూడండి, మీరు కాలేజ్లో ఉన్న రోజులు మీకు అన్ని డేట్లతో సహా ఏ రోజు ఏమైంది, ఎక్కడైంది, ఏ ఎట్లా అయింది అన్నీ గుర్తు ఉంటాయి.
Yes yes yes.
కానీ ఇప్పుడు ఒక రెండు నెలల బ్యాక్ చూసిన సినిమా మొత్తం స్టోరీ గుర్తుంటుందా? ఉండదు.
పెద్దగా ఉండదు. <laughs> ఎస్ ఎస్ ఉండదు.
అవునా కాదా? అయితే ఇట్లా ఏజ్ తోటి నార్మల్గా ఇది మతి మార్పు కొంచెం వస్తుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ పేషెంట్ మన దగ్గర వచ్చి మనకు ఏమంటున్నారంటే, నా కాళ్ళల్లో నేను ఇట్లా స్టేర్ కేస్ ఎక్కుతా కదా, అప్పుడు ఏదో ఇట్లా కరెంట్ షాక్ పాస్ అయినట్టు ఫీలింగ్ వస్తుంది నాకు.
ఓకే, స్టెప్స్ ఎక్కేటప్పుడు.
స్టెప్స్ ఎక్కేటప్పుడు కరెంట్ షాక్ ఫీలింగ్ వస్తుంది. అరికాల్లో భరించలేని తిమ్మిర్లు వస్తున్నాయి, భరించలేని తిమ్మిర్లు, మంటలు.
ఓకే.
దీన్ని బర్నింగ్ ఫీట్ సిండ్రోమ్ అంటారు,
Okay, burning feet syndrome, B F S.
burning feet syndrome అంటారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఈ చేతులు ఉన్నాయి కదా, ఈ చేతిలో కూడా తిమ్మిర్లు వస్తున్నాయి.
ఓకే.
ఫింగర్స్లో ఫింగర్స్లో తిమ్మిర్లు, అరికాల్లో మంటలు, తిమ్మిర్లు.
Yes yes yes.
స్టేర్ కేస్ ఎక్కేటప్పుడు shock కొట్టినట్టు ఫీలింగ్.
Shock కొట్టినట్టుగా. Yes
నార్మల్గా వాకింగ్ చేస్తే షాక్ కొడతలేదు, మళ్ళీ చూసుకుంటే చక్కగా స్పర్శ కూడా లేదు.
yes yes.
ఇట్లా మతి మార్పు చాలా ఎక్కువ అయిపోయింది. ఏందంటే కథ, ఈ పేషెంట్కి ఉన్నది షుగర్ వ్యాధి.
ఓకే.
ఈ పేషెంట్కి ఉన్నది షుగర్ వ్యాధి. రోజుకి నాలుగు ప్యాకెట్లు సిగరెట్లు తాగుతారు.
బా, అంటే షుగర్ షుగర్ ఉందని తెలిసి కూడానా?
ఎన్నోసార్లు షుగర్ ఉందని తెలుసు, నరాలు చక్కగా లేవని తెలుసు, అయినా తాగుతున్నారు.
<laughs> అయినా తాగుతా ఉన్నారు. Okay okay.
దాన్ని ఎడిక్షన్ అంటారు కదా.
Yes yes yes.
అయితే ఏందంటే ఇప్పుడు ఇన్ని సిగరెట్లు తాగుతున్నారు. దానికన్నా ముందు ఒక విషయం గుర్తొచ్చింది, అది చెప్తాను మీకు.
Yeah please.
Last time మన వీడియోలో మనం ఏం చెప్పినామో, రోజు నాలుగు మునక్కాయలు తీసుకోండి, దీన్ని కటింగ్ చేసుకోండి, దీన్ని కటింగ్ చేసుకొని మీరు కుక్కర్లో వేయండి,
ఓకే. Okay, moringa juice చెప్పారు. Yes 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 yes.
కొంచెం వాటర్ వేయండి, దాన్ని ఒక నాలుగు విజిల్స్ బాయిల్ చేయండి. మీరు ఏం తయారైపోయింది?
Yes yes yes
మొరింగా సూప్ తయారైపోయింది.
yes yes yes.
ఏం చేయండి అంటే ఇంకోటి ఎడిషన్ కూడా చెప్తాను ఇప్పుడు నేను. నిమ్మకాయ
ఓకే, ఈ మొరింగా సూప్లోనే లెమన్.
నిమ్మకాయ ఒకటి పిండేసేయండి, కొంచెం మిరియాల పౌడర్
ఓకే. పెప్పర్.
మిరియాల పౌడర్ అండ్ కొద్దిగా మాత్రం టేస్ట్కి మీరు సాల్ట్ వేసుకోండి.
ఓకే
ఇది daily evening four P M to six P M మధ్యలో తాగండి.
okay okay.
Four P M to six P M మధ్యలో. మళ్ళీ ఇంకోటి, దానికి హార్డ్ హార్డ్ ఉంటాయి కదా మొరింగా, అవి అవన్నీ మంచిగా పిసికేసి దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తం ఆ సూప్లో తీసుకొని అవి పక్కకు పెట్టేసేయండి.
అవును, పీచులు.
అది తినే అవసరం లేదు, జనరల్గానే తినాం సాంబార్లో వేస్తే.
ఓకే ఓకే. అవునవును.
దీంట్లో ఇప్పుడు ఇవి కూడా యాడ్ చేసినాం కదా, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి.
కొద్దిగా మనకు షుగర్ లెవెల్ ఇంకా నరాల ప్రాబ్లం రెండిటికి మనకు హెల్ప్ చేస్తుంది ఇది.
Okay okay.
And పెప్పర్లో పిప్రిన్ అనేసి క్వాలిటీ ఉంటుంది. ఫుడ్ ఏమో చక్కగా బ్రేక్ డౌన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అయితే ఈ పేషెంట్కి ఇప్పుడు ఈ ప్రాబ్లంలు ఉన్నాయి కదా, మతి మార్పు ఉంది, అరికాలు మంటలు ఉన్నాయి, తిమ్మిర్లు ఉన్నాయి, షాకులు కొడుతున్నాయి, మళ్ళీ అరి చేతుల్లో కూడా తిమ్మిర్లు ఉన్నాయి. ఈ పేషెంట్కి మనం చెప్పినాం సిగరెట్లు ఇంత తాగితే మంచిది కాదు. ఇప్పుడు దీంట్లో ఏముంటాయి?
Yes yes antioxidants, yes, oxidant.
యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దీంట్లో ఏముంటాయి? ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది తాగితే యాంటీ ఆక్సిడెంట్లు పోతాయి, కానీ ఇది తాగితే ఆక్సిడెంట్లు పోతాయి. రోజుకి నాలుగు డబ్బాలు తాగుతున్నారంటే ఎంత ఆక్సిడెంట్లు పోతున్నాయి ఆయన బాడీలో?
Okay, పెరుగుతుంది.
oxidative stress పెరిగిపోతుంది. అంటే ఏంది? ఈ అరికాళ్ళ మంటలు పెరిగే ఛాన్స్ పెరిగిపోతుంది, తిమ్మిర్లు వచ్చే ఛాన్స్ పెరిగిపోతుంది, చక్కర్లు వచ్చే ఛాన్స్ పెరిగిపోతుంది, మతి మార్పు వచ్చే ఛాన్స్ కూడా పెరిగిపోతుంది.
ఓకే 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 ఓకే
అయితే ఇప్పుడు ఏంటంటే ఈయన షుగర్ వ్యాధి కూడా ఉంది కదా, షుగర్ వ్యాధి H B A one C ten point two ఉండే, టెన్ పాయింట్ టూ ఉంది అంటే హై ఉన్నట్టు షుగర్ వ్యాధి.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఈయనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందా లేదా? ఉంది.
Yes yes
ఇప్పుడు ఎట్లా అయితే ఈ నరాలు ఉన్నాయి కదా, అట్లనే ఈయన బాడీలో రక్తనాళాలు ఉంటాయా లేవా?
yes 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 yes
రక్తనాళాలు ఏం చేస్తాయి? అన్ని పార్ట్లకు రక్తం తీసుకొని పోతాయి.
సరఫరా చేస్తూ ఉంటాయి. Yes yes.
ఇప్పుడు గుండె ఉంటుంది, అది ఏం చేస్తుంది? మొత్తం బాడీకి
ఓకే, రక్తాన్ని సప్లై చేస్తుంది.
రక్తం సప్లై చేస్తుంది. ఇప్పుడు బ్రెయిన్కి, మన ట్రాన్స్ఫార్మర్కి, మెయిన్ నరంకి ఏం పోతుంది? రక్తం పోతుంది.
రక్తం.
ఎటువంటి రక్తం పోతుంది? షుగర్ ఎక్కువ లెవెల్ ఉన్న రక్తం పోతుందా లేదా?
Yes yes yes
పోతుంది. దాంతో లాంగ్ టర్మ్ మెమరీ లాస్ అవుతుంది.
okay.
Long term memory loss అంటే మర్చిపోతాం. అరే నా బండి నంబర్ ఏముంది, మర్చిపోయినా నేను, గుర్తే ఉంటలేదు నాకు అన్నట్టు అంటారు.
ఓకే. Yes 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 అవును.
మళ్ళా ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఇంగ్లీష్ గోళీలు వాడతారు కదా, ఇన్సులిన్ కూడా వాడతారు కదా.
ఎస్.
ఇప్పుడు ఈ కండిషన్ ఎప్పుడైతే షుగర్ లెవెల్ ఎక్కువ ఉంది బాడీలో, దాన్ని హైపర్ గ్లైసీమియా అంటారు.
ఓకే.
హైపర్ గ్లైసీమియాలో ఏమవుతుంది? రక్తంలో షుగర్ లెవెల్లు ఎక్కువ ఉన్నాయి, హెచ్బిఏవన్సి ఎక్కువ ఉంది, దాన్ని హైపర్ గ్లై గ్లైసీమియా అంటారు.
Okay okay.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? వేరే గోళీలు వాడతారు, లేదంటే ఇన్సులిన్లు వాడతారు కదా.
Yes yes.
ఇప్పుడు ఇన్సులిన్ వాడితే ఏమవుతుంది? ఒక్కొక్కసారి జనరల్గా నార్మల్కి వస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఏమైపోతుంది?
Okay
హైపోగ్లైసీమియా అయిపోతుంది.
okay. Resistance మొత్తం పోతుంది, ఇంకా
హైపోగ్లైసీమియా అంటే నార్మల్ కన్నా పడిపోతుంది షుగర్, లో షుగర్ అయిపోతుంది.
షుగర్ వస్తుంది. ఓకే ఓకే.
ఇప్పుడు చాక్లెట్లు బిస్కెట్లు జేబులో పెట్టుకొని తిరుగుతారు కొందరు షుగర్ పేషెంట్లు.
అవునవునవును అవునవును.
ఎందుకు? వాళ్ళకు లో అయిపోతుంది షుగర్.
ఉన్నట్టుండి ఎస్ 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 ఇన్సులిన్ తీసుకుంటా ఉంటాం.
ఎందుకు లో అవుతుంది? ఇన్సులిన్ బయటికి వెళ్ళిపోతుంది కదా, బయటికి వెళ్ళి ఇన్సులిన్ పోతే హైపోగ్లైసిమియా వచ్చే ఛాన్స్ వస్తుంది.
Yes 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 ఓకే.
ఇప్పుడు హైపోగ్లైసిమియా వచ్చింది, ఇప్పుడేం రక్తం పోతుంది బ్రెయిన్కి? షుగర్ తక్కువండే రక్తం పోతుంది.
తక్కువ ఉండదు. ఓకే
అప్పుడేమవుతుంది? గజనీ లాగా అవుతుంది. గజనీ అంటే ఏంది?
ఓకే.
Short term memory loss.
Memory loss.
ఇట్లా అవుతుంది.
ఓకే.
ఇప్పుడు షుగర్ తక్కువ అవుతుంది, దాంతో కరెంట్ సరిగా పాస్ అవుతుందా మీరు చెప్పండి?
Yes yes hundred percent.
Pass కాదు.
Yes.
అయితే ఇటువంటి కండిషన్ ఈ పేషెంట్కి ఉండే. మనం ఏం చేసినాం, హోమియోపతి మందులు స్టార్ట్ చేసినాం.
Okay.
ఎనిమిది నెలల్లో వేరే మందులు బంద్ చేయించినాం.
Okay. ఇప్పుడు కాదండి, మామూలుగా మెమొరీ లాస్ అయింది, మనం చదివింది గుర్తుండట్లేదు, ఏదన్నా ఒక వస్తువు ఎక్కడైనా పెట్టానా కూడా మర్చిపోయామని అంటుంటారు. అంటే అది దీనికి సంబంధించి అనుకుంటారు, కానీ ఇదంతా కూడా ఇంటర్లింక్ అయితే మొత్తం ఓ
ఇంటర్లింక్ ఉంటుంది. ఈ పేషెంట్కి కూడా మొత్తం ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసినాం మనం.
ఓకే ఓకే
మళ్ళీ ఈ పేషెంట్కి షుగర్ వ్యాధి పూర్తిగా తగ్గింది. మూడు నెలల్లోనే ఏదైతే మంటలు, తిమ్మిర్లు, నరాలది ప్రాబ్లం ఉండే కదా, అది చాలా వరకు తగ్గింది. షుగర్ వ్యాధి తగ్గడానికి టైం పట్టింది.
ఓకే okay
మొత్తం రివర్స్ చేసినాము షుగర్ మళ్ళీ తగ్గించేసి నరాల ప్రాబ్లం కూడా మళ్ళా ఈ రోజు వరకు రాలేదు.
ఓకే
మనం ట్రీట్మెంట్ ఆపి ఆరు సంవత్సరాలు అవుతుంది.
okay. ఓ అంటే మీ దగ్గరికి ఒకవేళ ఏదైనా ఈ నర్వ్ డిజార్డర్ ప్రాబ్లం ఉండి వచ్చిన వాళ్ళకి ఈ షార్ట్ టర్మ్ మెమరీ కూడా ప్రాబ్లం ఉందని అడుగుతారా?
అవును, చాలా మంది చెప్తారు, సార్ నేను మాట్లాడేటప్పుడు పేరు గుర్తుంటలేదు అట్లా కూడా అడుగుతారు, ఫేసులు గుర్తుంటలేవు, అరే పిల్లోడిని తీసుకురావడం మర్చిపోయింది ఆయన అంటే ఆలోచించండి ఎంత పరేషాన్ ఉన్నారు వాళ్ళు.
చెప్పేసేస్తారా వాళ్ళే? ఓకే. ఓకే ఓకే. <laughs> అదే అదే ఎస్ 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 అవును.
ఇంకా వాళ్ళకు గిల్ట్ ఉంటుంది ఒకటి, అరే నేను నా మన్మణ్ణి ట్యూషన్ నుంచి తీసుకురావడమే మర్చిపోయినా, దానికన్నా దారుణం ఏముంటుంది చెప్పండి.
ఎస్ ఎస్ అవును, నిజం నిజం సార్. ఇది మొత్తానికి ఏంటంటే ఇది ఏదో మీకు అరికాలలో మంటలు, చేతుల్లో తిమ్మిరి ఇట్లా వస్తూ ఉన్నాయి, ఇది కేవలము నరాలకు సంబంధించిన సమస్యని మాత్రం లైట్ తీసుకున్నారు అని అంటే మీకు మతిమరుపు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఏజ్ని బట్టి అరవై అరవై ఐదు డెబ్బై ఏళ్ళలో వస్తే ఓకే, కానీ మరీ ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ లోపు వస్తే మాత్రం ఇది ఒక డిజార్డర్గానే మీరు గుర్తించాలని చెప్పేసి celebrity homeopathy expert doctor Chetan Raj గారు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే సార్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తా ఉన్నాం, మీరు నేరుగా సార్తో మాట్లాడచ్చు. Thank you sir. Thank you.